హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే పసుపు గణేష్ని ఇంట్లో ఈజీగా ఎలా చేయాలనేది వీడియోలో చూద్దామండి.
ఫస్ట్ అయితే ఒక గిన్నెలో 1 కప్ పసుపు, 1 కప్ మైదా పిండి వేసుకోవాలండి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసి కొంచెం కొంచెంగా పాలు వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. దాన్ని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత షేప్స్ అన్నింటినీ ఇలా బాల్స్లా చుట్టి పక్కన పెట్టుకోవాలండి. బాల్ తీసుకొని కింద మండపం అయితే వేసుకోవాలండి. పెద్ద బాల్ తీసుకొని ఇలా బాడీ షేప్లో చేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలండి. గణేష్ చేసేంత వరకు ఇలా బ్యాక్ సైడ్ అయితే వాటర్తో అయితే మనం చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల గణేష్ అయితే పడిపోకుండా నీట్గా ఉంటుంది, స్టిఫ్గా. తర్వాత హ్యాండ్స్కి లెగ్స్కి అయితే ఇలా చేసుకోవాలండి. హ్యాండ్స్కి రెండింటికి ఇలా చేసుకోవాలి. తర్వాత లెగ్స్ అయితే బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టుకోవాలండి. హ్యాండ్స్ కూడా పెట్టుకొని అభయహస్తంలో ఒకటి, కిందకి చెయ్యి ఉండేటట్టు ఒకటి పెట్టుకోవాలండి. తర్వాత హెడ్ కోసం ఒక బాల్ తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత తొండం కూడా ఇలా సెట్ చేసుకోవాలండి. తర్వాత చిన్న బాల్స్ రెండు తీసుకొని చెవులు అయితే పెట్టుకోవాలి. తర్వాత నల్ల మిరియాలు కూడా ఐస్ అయితే పెట్టుకోవాలండి. ఆవాలు పెడితే మనకు అంత లుక్ రావండి, నల్ల మిరియాలు అయితే బాగుంటుంది. తర్వాత ఒక పేపర్ తీసుకొని మనం నామాలు అయితే పెట్టుకోవాలి. టీత్ స్టిక్ తీసుకొని దంతాలు అయితే పెట్టుకోవాలండి. వినాయకునికి ఒక దంతం ఇరిగిపోయి ఉంటుంది కదా, ఒకటి ఇరిగినట్టు ఒకటి కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. వైట్ దారం తీసుకొని జంగం అయితే వేసుకోవాలి. తర్వాత వైట్ కలర్ బొట్లు అయితే పెట్టేసుకోవాలండి. చేతి పైన స్వస్తిక్ అయితే వైట్ కలర్తో వేసుకున్నాను. తర్వాత ఎలుక కూడా చేసాను. ఉండ్రాళ్ళు అయితే చాక్ పీస్ పౌడర్లో ముంచి కలర్ అయితే కనిపించవు కదా, అందుకే ఇలా చేశానండి.
పెట్టాను. చిట్టి.
గణేష్ ఎలా ఉందో కామెంట్ చేయండి.